Audio Jungle. Audio Jungle.
Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము చైత్రమాసము శుక్లపక్షము పాడ్యమి తిథి రోజు కొత్త సంవత్సరము ప్రారంభమవుతుంది ఉగాది పండుగతో. అయితే ఈ ఉగాది పండుగ ఈ సంవత్సరము ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు మంగళవారం, అంటే ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం. క్రోధినామ సంవత్సరం అర్థం ఏంటంటే క్రోధాన్ని కలిగి ఉంటుంది అని, అంటే ప్రజలు ఆవేశము క్రోధంతో ఉంటారని పండితులు చెప్తున్నారు. అలాగే దేశంలో రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయాలు కొంచెం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనేసి చెప్తున్నారు. కనుక క్రోధీనామ సంవత్సరం యొక్క విశేషాలు, ప్రాముఖ్యత, ఉగాది పచ్చడి యొక్క విశేషత ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరము చైత్రమాసము శుక్లపక్షము పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం ప్రే పేరు క్రోధీనామ సంవత్సరం. శాస్త్రాల ప్రకారము ఉఘ అంటే నక్షత్ర గమనము లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే విశ్వంలోని జీవకోటి రాసుల ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారము యుగము అంటే రెండు లేదా జంట అని అర్థము. ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య సంయుక్తము యుగము ఏడాది కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఉగాది నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారము చైత్రమాసము శుక్లపక్షము శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ఉగాది రోజు సృష్టి ప్రారంభమైనట్లు పండితులు చెప్తారు. వేదాలను తస్కరించిన సోమకుణ్ణి హతమార్చి మత్స్యావతారంలో ఉండే విష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణము పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థము ఉగాది ఆచరణలోకి వచ్చిందని చాలామంది నమ్ముతారు. చైత్ర శుక్ల పాడ్యమి తిథి నాడే ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్లు పండితులు చెప్తారు. అందుకే సృష్టి ఆరంభానికి సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ వేళ శిశిర ఋతువుకు వీడ్కోలు పలికి వసంత ఋతువుకు స్వాగతం పలుకుతాం. ఈ సమయంలోనే చెట్లు చిగురించడం ప్రారంభమవుతాయి, కోయిల రాగాలు వినిపిస్తాయి. తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది నుంచే ప్రారంభమవుతుంది. అందుకే దీన్ని తెలుగువారి తొలి పండుగ అని అంటారు. ఈ పవిత్రమైన రోజున తెలుగు రాష్ట్రాలు ఉగాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభమవుతుంది. ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది ఉగాది ప పచ్చడి. ఆరు రుచుల కలయికతో ఉండే ఈ పచ్చడి తెలుగు వారందరికీ ఎంతో ప్రత్యేకం. తీపి, కారం, పులుపు, వగరు, చేదు, ఉప్పు అనే షడ్రుచుల షడ్రుచుల కలయిక జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలు, మంచి చెడుల గురించి వివరిస్తుంది.
ఈ పచ్చడిలో చెరుకు, అరటిపండ్లు, మామిడికాయ, వేప పువ్వు, చింతపండు, ఉప్పు, కారం ఇలాగ ప్రతిదీ వాడతారు. అదేవిధంగా రో ఆ ఉగాది రోజునే panchangasravanamu, గోపూజ, ఏరువాక ఆచారాలు పాటిస్తారు. శ్రీనివాసంలో నేను అమ్మవారికైతే అంటే గ్రామదేవతకి నైవేద్యం పెట్టుకుంటాను. పప్పు, కూర, పులుసు, పచ్చడి, బూర్లు, పులిహార వీటితో, అలాగే చనివిడి, పా పానకం, వడపప్పుతో నైవేద్యం పెట్టుకొని అది మా ఇంటి చాకలికి మేము సమర్పించుకుంటాం. అలా ఆ అమ్మాయి తీసుకువెళ్తే మాకు కడుపు చలవ, పిల్లలు చల్లగా ఉంటారని ప్రతి సంవత్సరము ఇదే విధంగా నేను చేసుకొని నా కోడలు కూతురు కూడా ఇదే విధంగా ఆచరిస్తారు. మహానైవేద్యం పెట్టుకొని మంగళహారతులతో ఈరోజు అయితే పూజను పూర్తి చేసుకున్నాం. ఉగాది పచ్చడిలోని అంతరార్థం ఏంటంటే, ఉగాది ప్రత్యేకతలో ముఖ్యమైనది ఉగాది పచ్చడి. ఇది షడ్రుచుల సమ్మేళనం, కమ్మదనం. దీనిలో చేదు, కారము, తీపి, ఉప్పు, పులుపు, వగరు ఇలా ఆరు రుచులతో చేసే పచ్చడిలో శాస్త్రీయ ఆధ్యాత్మికత మేళవించి ఉండటం విశేషం. ఈ షడ్రుచులు మన జీవితంలో కష్టము, సుఖము, దుఃఖము, సంతోషము, ఆనందము, బాధ ఇలాంటివన్నీ సర్వసాధారణమని, అన్నీ సమానంగా స్వీకరించి జీవితంలో ముందుకు సాగాలని చెప్పే ఆధ్యాత్మిక భావన ఉగాది పచ్చడిలోని అంత అర్థం. అంతేకాకుండా ఉగాది పచ్చడి చైత్రమాసంలో తీసుకోవటం వల్ల కడుపులో ఉన్న క్రిములు నశించి ఆరోగ్యం మెరుగుపడుతుందని సైన్సు తెలియజేస్తోంది. ఈ విధంగానే నేను మీకు ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేశాను అన్నది ఈ వీడియోలో చాలా క్లుప్తంగా చూపించాను. చాలామంది ఈ పచ్చడిని కొత్త కుండలో కలిపి ఉగాది రోజున నైవేద్యం పెట్టుకుంటారు. ప్రస్తుత కాలంలో ఈ ఉగాది పచ్చడి కూడా నూతన పోకడలు పోతోంది. ద్రాక్ష పళ్ళు, దానిమ్మ గింజలు ఇలాగ వాళ్ళకి తోచిన విధంగా పిల్లలు ఇష్టానుసారంగా కూడా తయారు చేసి నైవేద్యం పెట్టుకుంటున్నారు. పచ్చడి సేవించడం ద్వారా దివ్యమైన ఆరోగ్యం కలుగుతుందని వైద్య నిపుణుల మాట. ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరంగా ఈ పచ్చడికి ఎంత ప్రాముఖ్యత కలదో ఆహార ఆరోగ్యపరంగానూ అంతే ఉన్నత స్థానాన్ని కలిగి ఉంది ఈ ఉగాది పచ్చడి. పల్లెటూర్లలో అయితే ఈ ఉగాది పండుగ రోజు నుంచి శ్రీరామనవమి వరకు ఏడు రోజుల పాటు చాలా ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటారు. షడ్రుచుల మేళవింపుతో తయారు చేసే ఈ ఉగాది పచ్చడి మనిషి జీవితంలోని అనేక జ్ఞాపకాలకు ప్రతీక అని చెప్పవచ్చు. ఆ శ్రీ మా శ్రీనివాసంలో ఉగాది పచ్చడి అయితే పూర్తి చేసుకొని నా అఖండహారతితో నా పూజనైతే పూర్తి చేసుకుంటున్నానండి. మహానైవేద్యం పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది రోజు ఉగాది పచ్చడి తిని ఉంటారని అనుకుంటున్నాను. మా అమ్మ చిన్నప్పుడు వెర్రి వేపకాయ పచ్చడి తిని వెర్రి వెధవలా బతకండి అనేది. అలా ఎందుకన్నారో తెలియదు కానీ ప్రతి సంవత్సరము అమ్మనైతే నేను గుర్తు చేసుకుంటాను. ఇదండి నాకు తెలిసినంత మటుకు panchangasravanamu. నేనైతే ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం క్రోధినామ సంవత్సర పంచాంగం తెచ్చుకొని నా వృశ్చిక రాశి ఎలా ఉన్నదో నేనైతే దేవుడి దగ్గర కూర్చొని చూసుకున్నాను. అయితే బ్రహ్మరాతను ఎవరు తప్పించలేరు. ఇవన్నీ అయితే శాస్త్రానికి మాత్రమే కానీ బ్రహ్మ ముందే రాసి పంపించేశాడు మన నుదుటి రాత.
ఈ ఉగాది పచ్చడి అలాగే నూతన సంవత్సరం యొక్క విశిష్టత ఇవన్నీ నాకు తెలిసినంత మటుకు మీ ముందు ఉంచాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మరొకసారి అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.